Welcome to T V triple nine news. Munugode గ్రామ పంచాయతీ పరిధిలో మాజీ కోఆప్షన్ సభ్యులు పాలకూరి నరసింహగౌడ్ వాళ్ళ తల్లిదండ్రుల మల్లయ్య ముత్తమ్మ జ్ఞాపకార్థం మునుగోడు పరిధిలో పురాతనమైన ఈదమ్మ గుడి తన సొంత డబ్బులతో ఏడు లక్షల రూపాయల గుడికి నూతనంగా ప్రహరీ గోడ మరియు గేటు ప్రారంభించారు. అదేవిధంగా మాజీ కోఆప్షన్ సభ్యులు పాలకూరి నరసింహగౌడ్ దంపతులు రమాదేవి మాట్లాడుతూ తన పుట్టిన ఊరికి మంచి చేయాలని, పురాతనమైన గుళ్లను అందరూ కాపాడుకోవాలని, గుడికి సంబంధించిన స్థలాన్ని ఇతరులు కబ్జా చేయకుండా కాపాడాలని తన వంతు సాయం చేస్తానని ముందుకొచ్చారు. అదేవిధంగా అందరూ ముందుకు రావాలని మాట్లాడారు. ప్రహరీ గోడ ప్రారంభానికి మండల నాయకులు మాజీ సర్పంచ్ మిరియాల వెంకన్న, పాల్వ జితేందర్ రెడ్డి, బండ పురుషోత్తం రెడ్డి, పాల్వ యాదగిరి రెడ్డి, పాల్వ చెన్నారెడ్డి, ఎండి అన్వర్, దుబ్బ ప్రభాకర్, జిట్టగోని సైదులు, బొడ్డు చంద్రమౌళి, పేరమల్ల ప్రమోద్, ఐదగోని నరసింహ తదితరులు పాల్గొన్నారు.
మునుగోడి గ్రామ పెద్దలు మరి నా యొక్క మిత్రులకు కృతజ్ఞతలు తెలియజేస్తాను. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినందుకు. ముందుగా ఈ యొక్క గ్రామంలో నా యొక్క ఈ యొక్క సహాయానికి భాగంగా ఈరోజు ఈదమ్మ తల్లి దేవాలయానికి ప్రహారు కూడా మరియు గేటు నిర్మించాలి అనుకున్నాను. గత సంవత్సరం రెండు సంవత్సరాల క్రితము కొద్దిగా అనికార అనివార్య కారణాలు లేట్ అయింది. ఇదే విధంగా ఈ యొక్క గ్రామాల్లో ఉన్న దేవాలయాల భూములు, ప్రభుత్వ భూములు అన్యాక్రాంతం కాకూడదు ఉద్దేశంతో నేను ఆలోచించి భవిష్యత్ తరాలకు మన పిల్లలు, మన రాబోయే తరాల వాళ్ళు కనీసం గుడి కట్టించుకుందామంటే ఆ గుడి జాగలు లేకుండా కబ్జాలు కాకుండా ఉండాలనే ఉద్దేశంతో నేను పారుగుడి నిర్మించడం జరిగింది. రాబోయే రోజుల్లో దాతలు ముందుకొచ్చి ఇందులో గుడి కట్టించి ఒక మంచి గుడి రోజు దీపారాధన జరిగే వాళ్ళు చేయాలని కోరుకుంటూ ఇక్కడ ఈరోజు వచ్చినటువంటి మన సర్పంచ్, మాజీ సర్పంచ్ వెంకన్న గారు, చెన్నారెడ్డి గారు మరియు మా తోటి మిత్రులు భాస్కరు, అన్వరు, జితేందర్ రెడ్డి గారు, యాదగిరిరెడ్డి గారికి, మా యొక్క చంద్రమౌళి గారికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో కూడా నా వంతు సాయంగా మునుగోడుకు నా శాయశక్తులా కృషి చేస్తానని చెప్పి ఆ నాకు దానికి ఆ భగవంతుని సహకారం ఉండాలని కోరుకుంటున్నాను.